మాట్లాడే మాటలు ఎలా ఉంటాయో అక్కడ ఉండి చూసినట్టే మాట్లాడతారనమాట. అలాంటి వ్యక్తి SRINU 65 in reviewer. ఆయనకి 1 lakh పైన ఏమో సబ్స్క్రైబర్స్ ఏమో ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో నేనైతే చెక్ చేయలేదనమాట. ఈయన ఏం మాట్లాడారనేది చూపిస్తాను. బిగ్ బాస్ సీజన్ 9లో ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది కంటెస్టెంట్స్ గురించి ఆదిరెడ్డి గారు చెప్పారు ఒక 3 గంటల క్రితం అనమాట. కానీ ఈయన కొద్దిగా మార్పులు చేర్పులు చేసి అదే కాపీ పేస్ట్ చేసాడు అనమాట. అది ఎంత చక్కగా చెప్పారంటే, పలాని గురించి శ్వేతాన సంథింగ్ ఆమె పేరు కూడా ఇంత కరెక్ట్గా ఆమె అబ్రాడ్లో ఉంటారు, ఇక్కడ దానికోసం వచ్చి తన అదన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఎక్కడ చేంజెస్ ఏంది కొంచెం ఫోటోలు అటు ఇటుగా ఉండే కానీ ప్రాపర్గా అలానే చెప్పారు. అసలు ఎంత గ్రేట్ తెలుసా. అసలు మీరు నిజంగా చూసినట్టే చెప్పారా లేకపోతే మీకు తెలుసా వీళ్ళే అన్నట్టు కూడా నాకు తెలీదు. ఎందుకంటే 15 మెంబర్స్ సేమ్ అలానే చెప్పినట్టు అనిపించే, మీరు సొంతంగా మీరు చెప్పిన వాళ్ళు ఎవరు రాలేదా అంటే నిన్న ఒక వీడియో పెట్టారు కదా, అందుకనే మాట్లాడుతున్నాను. ఎవరు వస్తారు ఎవరు రారు అనేది ఎవరికీ తెలియదు. ఆదిరెడ్డి గారికి అంత బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా సరే మేబీ కొద్దిగా కొద్దిగా లీక్ అయ్యవచ్చు అంతే తప్ప కన్ఫామ్గా వీళ్ళే వస్తారు వీళ్ళే రావచ్చు అనేది కూడా లేదు. ఓకేనా. ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి, ఆమె పేరు అవసరం లేదు, బట్ ఆమె అందరి మీద వీడియోలు చేస్తుంది అండ్ తను చేసే మాట్లాడే విధానం కరెక్ట్గా పాయింట్ ఆఫ్గా ఉంటుందన్నమాట. ఆర్గ్యుమెంట్లో మస్తు చేస్తుంది అది కూడా. సో ఆదిరెడ్డి గారు చెప్పారు, ఈయన అలానే చెప్పారు, అక్కడ చేంజెస్ ఏమున్నాయి అనేది నాకు అర్థం కాలేదన్నమాట. బట్ దానికోసం వీడియో చేసి అసలు నోట్బుక్ ఒకటి రాసుకొని, అంటే నేమ్స్ గుర్తులేదనుకుంటా భయ్యాకి, బట్ నేమ్స్ రాసుకున్నారనమాట. అవే కదా అలానే చెప్పారు కదా, దాంట్లో మరి ఏముంది, శ్రీనన్న తోపు సూపర్ మాట్లాడే లాంగ్వేజ్ మాత్రం సూపర్ ఉంటుంది, ఖతర్నాక్గా ఉంటుంది. కానీ మాట్లాడే విధానం ఆయన ప్రాస బాగుంటుంది నిజంగా. నిజంగా అక్కడ చూసి కూర్చొని వాళ్ళు ఆడే గేమ్స్ అని చూసినట్టే చెప్పారు. అంత బాగా అంత మంచిగా వినసొంపుగా ఉందంటే శ్రీను భయ్య మీరు గ్రేట్, సలాం అనమాట మీకైతే. సో ఇది వాళ్ళు ఎవరెవరు వచ్చారు, 15 మెంబర్స్ ఎవరు వస్తారు, ఎవరు పోతారు, ఎవరు పీక్కుని పోయిన అనేది రా సంగతిలే. కానీ ఇప్పుడు ఈ మంత్ ఆగస్ట్లో సో 20 అయినా 20 అయినా 16th అయినా ఎప్పుడైనా అగ్ని పరీక్ష అనేది రావచ్చు. దాంట్లో ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎలా ఎవరు ఎలా ఏ విధంగా ఎలా చెప్పారు, ఏ సమాధానం చెప్పారు అనేది అక్కడ పాయింట్. వీళ్ళు చెప్పేసర్లే ఇంతమంది అప్లై చేసారు, ఇంతమంది ఉన్నారంటే ఇంకా కొన్ని రోజులు రాబోతుందని కదా. ఇంతలోగే వాళ్ళ పాపం జనాలు చూసే మూడు ఉత్సాహం అన్నీ మీ వల్లే పోతుంది అన్నారు కదా ఒక మాట, నీ భూతో భవిష్యత్ అన్నట్టు. అలానే మీరు చెప్పేది కూడా అలానే ఉంది. బట్ ఇద్దరు సేమే చెప్పారు, ఇద్దరికి ఒకేలాగా ఇన్ఫర్మేషన్ అయినా వచ్చి ఉండొచ్చు కదా అనేది నా పాయింట్. మీరేమంటారు అది కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నేను ఎవరి మీద కాంట్రవర్షియల్ కానీ ఏది క్రియేట్ చేయట్లేదు, బట్ నాకు అది చూస్తే అలా అనిపించేది. ఆదిరెడ్డి గారు చూసినా ఫస్ట్ ఎప్పుడో చూసినా అనుకోండి, 1 అవర్ ముందే చూసినా నేను, ఈయన చూస్తే ఇలా ఉండే సేమ్ ఉన్నాయి కదా, అక్కడ ఎక్కడ చేంజెస్ ఉన్నాయి అంటే ఇద్దరికి ఒకేలాగా క్వశ్చన్ పేపర్ లీక్ అవ్వచ్చు అనమాట. లీక్ అయింది, క్వశ్చన్ కాదు ఆన్సర్ షీటే లీక్ అయిపోయింది వీళ్ళకి. అది అక్కడ ముచ్చట అనమాట. మీరేమంటారు కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి, మర్చిపోకండి.